Megastar Chiranjeevi ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంబర సినిమా చేస్తున్నారు. కేవలం ఒకే సినిమా అనుభవం ఉన్న వశిష్ఠ దర్శకత్వంలో చిరంజీవి సినిమా చేయటం అందరినీ ఆశ్చర్యపరిచింది. చాలా కాలం తర్వాత చిరంజీవిని సోషియో ఫ్యాంటసీ కథాంశంతో వశిష్ఠ ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. తనను చూస్తూ పెరిగిన వారికి తనను సినిమాలో ఎలా చూపించాలో బాగా తెలుసు. అందుకే యంగ్ డైరెక్టర్స్తో సినిమాలు చేయాలని చిరంజీవి కోరుకుంటున్నారు. అందుకే బ్యాక్ టు బ్యాక్ కొత్త వారితో సినిమాలు చేస్తూ వస్తున్నారు. విశ్వంబర సినిమా పూర్తి కాకుండానే శ్రీకాంత్ ఒదెలా దర్శకత్వంలో సినిమా చేయబోతున్నారు మెగాస్టార్. నానితో దసరా సినిమాను చేసి కమర్షియల్ గా భారీ విజయం సొంతం చేసుకున్న శ్రీకాంత్ ఒదేలా ప్రస్తుతం పారడైజ్ సినిమాను చేస్తున్నారు. నాని హీరోగా రూపొందుతున్న పారడైజ్ సినిమా షూటింగ్ పూర్తయిన వెంటనే చిరంజీవితో ఆయన సినిమా ఉంటుంది. Chiranjeevi Srikanth Odela pre look poster విడుదల చేసిన నాని ఈ సినిమాను తానే నిర్మిస్తున్నట్టుగా అధికారికంగా ప్రకటించారు. నాని ఇప్పటికే కొన్ని సినిమాలను నిర్మించారు. అయితే మెగాస్టార్ చిరంజీవి వంటి స్టార్ హీరోతో ఆయన సినిమా నిర్మించడం అనేది ఖచ్చితంగా చాలా పెద్ద విషయం. శ్రీకాంత్ ఒదేలాపై నమ్మకంతో నాని ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మించబోతున్నారు. నాని ఎక్స్లో అతడి నుంచి ప్రేరణ పొంది పెరిగాను. ఆయన సినిమాలు చూడడం కోసం గంటల తరబడి క్యూ లైన్లో వేచి ఉన్నాను. ఆయన సినిమాకు వెళ్లిన సమయంలో నేను నా సైకిల్ సైతం పోగొట్టుకున్నాను. ఆయనంటే మాకు ఒక వేడుక. అలాంటి మెగాస్టార్ చిరంజీవి సినిమాతో నేను రాబోతున్నాను. చిరంజీవి గారిని మరింత కొత్తగా చూపించడం కోసం మేము రెడీగా ఉన్నాము. నా దర్శకుడు శ్రీకాంత్ ఒదేలా కల ఈ సినిమాతో సాకారం కాబోతోంది. ఈ సినిమాను మీకు చూపించడం కోసం అంతా ఎదురు చూస్తున్నామని నాని ట్వీట్ చేశారు. ఇక శ్రీకాంత్ ఒదేలా చెప్పిన కథకు చిరంజీవి ఫిదా కావడంతో ఆయన కోరిక మేరకు నాని నిర్మాణంలో నటించేందుకు ఓకే చెప్పారట. దర్శకుడిగా నాని తనకు అవకాశం ఇచ్చినందుకు ఇప్పుడు చిరంజీవి సినిమాను నాని నిర్మాణంలో చేయాలని శ్రీకాంత్ ఒదేలా భావించారు. అందుకోసం చిరంజీవిని ఒప్పించారని సమాచారం. ఇక మొత్తానికి ఈ సినిమాతో చిరంజీవితో సినిమా చేయాలన్న కళ శ్రీకాంత్ ఒదేలకు నానికి నెరవేరబోతోంది. రక్తంతో తడిచిన చేయిను చూపించడంతో కథ ఏమై ఉంటుందా అని అప్పుడే సినిమా గురించి చర్చ కూడా మొదలైంది. నాని హీరోగా నటిస్తూ చిరంజీవి వంటి స్టార్ హీరోతో సినిమా నిర్మించడం అనేది చాలా పెద్ద విషయం. షూటింగ్ కూడా స్పీడ్గా ముగించి 2025 చివరి నాటికి సినిమాను విడుదల చేస్తే బాగుంటుందని ఫ్యాన్స్ అనుకుంటున్నారు.